B R S party M L C Kavitha గారు తెలంగాణ రాష్ట్రం మీద అమెరికా నుండి ఒక బాంబు విసరడం జరిగింది. ఆ బాంబు పేలిన కొన్ని గంటల్లోనే అమెరికా నుండి ఆమె మన ఇండియా రావడం జరిగింది. ఇండియా వచ్చి మీడియా సోదరులతోటి బీఆర్ఎస్ పార్టీలో కొంతమంది కోవట్లు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో ఇక నా ఆటలు నా పెత్తనం చెల్లడం లేదు, సో నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి రావడానికి సిద్ధమయ్యాను అని చెప్పి కవిత గారు ఇండైరెక్ట్గా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. గతంలో కానీ చూస్తే కవిత గారు బీజేపీలోకి జంప్ అవుతుందని చెప్పి సోషల్ మీడియాలో రకరకాలుగా వచ్చినాయి. ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే ఆమె ఇచ్చిన ఒక ఐదు పేపర్లో లెటర్ కానీ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీలో సొంత కేసీఆర్ గారి కుటుంబంలో పూర్తి స్థాయిలో విభేదాలు వచ్చేసినాయి. ఎందుకంటే కవిత గారు గత కొంతకాలం నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు కొంచెం దూరంగా ఉండటం జరుగుతుంది. ఆ లిక్కర్ స్కామ్ నుంచి బయటికి రావడం, వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు కలిసింది, అనంతరం కొంచెం దూరంగా ఉందాం. ఇప్పుడు కానీ చూస్తే బీఆర్ఎస్ పార్టీలో ఆ పెత్తనం ఏమి లేదు. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావాలంటే కనీసం పది సంవత్సరాలు పట్టుద్ది. ఈ పది సంవత్సరాలు కవితక్క బీఆర్ఎస్ పార్టీలు ఉంటూ అధికార పార్టీ మీద పదేళ్ళు ఫైట్ చేయాలి. సో కవిత గారికి అది మటుకు ఇష్టం లేదు. ఎందుకంటే ఆమె జీవితాంతం ఆమె అధికారంలోనే ఉండాలి, పదవిలోనే ఉండాలి. ప్రతిపక్షంలో ఉండటం అనేది ఆమెకైతే అసలు ఇష్టం లేదు. అందుకని చెప్పి ఆమె అధికారాన్ని ఇప్పుడు ఎదుర్కో ఎదు ఎతుకులాడుతుంది. అవసరమైతే కాంగ్రెస్లోకే నిలిపోవచ్చు, లేదా బీజేపీలోకైనా ఇమీడియట్గా జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ఒక టూ డేస్లోనే పూర్తిగా మనకు అప్డేట్ వచ్చేసింది. కవిత గారు అడుగు జాడలు కానీ గమనిస్తుంటే ఆ పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ మీద మనస్తాపం చెందింది. బీఆర్ఎస్ పార్టీలో కీలకమైన వ్యక్తి హరీష్ రావు కూడా, హరీష్ రావు గారు ఆయన ప్రయాణం ఎలా ఉంటుందంటే రెండు పడవల మీద ప్రయాణిస్తాడన్న. ఎప్పుడు ఎలా స్పందిస్తాడనేది హరీష్ రావు గారిని మనం గమనించలేం. బీఆర్ఎస్ పార్టీలో ఉంటాడు, కానీ కేటీఆర్కి మటుకి ఒక కుడిభుజం లాంటి వ్యక్తి. కేసీఆర్కి కూడా కేసీఆర్ గారు ఏది చెప్తే దాన్ని పాటిస్తాడు. కానీ ఇప్పుడు ఇదే హరీష్ రావు మౌనంగా ఉన్నాడు. మౌనంగా ఉన్నాడంటే దాని అర్థమైంది, కవిత గారికి పాజిటివ్గా ఉన్నాడా లేదా కేటీఆర్ గారికి సానుకూలంగా ఉన్నాడా అనేది మటుకి ఒక గంటల్లోనే హరీష్ రావు గారి విధానం కూడా బయటపడిపోద్ది. గతంలో కానీ చూస్తే బీఆర్ఎస్ పార్టీలో ఎవరైనా సరే కొంచెం వాళ్ళకి పేరు పలుకుబడి వస్తుందంటే మటుకి వాడిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం ఖాయం.
ఈటల రాజేందర్ గారిని పార్టీ నుంచి ఏ విధంగా బయటికి నెట్టారో మనందరూ చూసాం. కేసీఆర్ గారు సీఎం ఉన్నప్పుడే ఆయన మంత్రి పదవులన్నీ తొలగించి ఆయన సెక్రటరీ దగ్గర సెక్రటరీ గేట్ దగ్గరే ఆయన ఆపి వెనక్కి పంపడం జరిగింది. అపాయింట్మెంట్ లేదు, పర్మిషన్ లేకుండా ఎలా వస్తామని. అలాంటి పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు కవిత గారికి కూడా సేమ్ అదే సిచ్యువేషన్ జరిగింది. అందుకనే ఆమె ఎన్ని మనసులో పెట్టుకొని ఎవరు చెప్పుకోలేక సొంత పార్టీ పెట్టడమైనా సిద్ధమైపోయింది ఆమె. సొంత పార్టీ పెట్టలేని పరిస్థితి ఉంటే బీజేపీ లేదా కాంగ్రెస్. ఒకవేళ కవిత గారు ఆవేశంలో తొందరపడి తెలంగాణ రాష్ట్రంలో సొంతగా ఒక పార్టీ స్థాపిస్తే మటుకి వైఎస్ షర్మిల గారు ఏ విధంగా అయితే తొందరపడి ఒక పార్టీ స్థాపించిందో ఆ పార్టీ ఈరోజు పూర్తి స్థాయిలో పతనం అయిపోయింది. సో కవిత గారికి కూడా సేమ్ అదే పరిస్థితి జరుగుద్ది. కుటుంబంలో విభేదాలు, మనస్తా మనస్పార్థాలని వస్తాయి. వాటిని అన్నింటినీ సర్దుకొని పోయి ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళి పార్టీని నడిపించుకుంటూ పోవాలా. సో నీకు పూర్తిగా బాధ్యతలు అప్పగించలేదు, నీ పెత్తనం సాగట్లేదని చెప్పి నువ్వు అలిగి కేసీఆర్ గారిని రోడ్డు మీదకి తీసుకురావాలని చూస్తే మట్టుకి పూర్తిగా నువ్వే నష్టపోతావు. సో నీకంటే వంద రెట్లు ఇంటెలిజెంట్ కేటీఆర్ గారు. కేటీఆర్ గారిని కాదని నీకు మటుకి పార్టీలో కీలకమైన పదవులు ఇవ్వడుగా. కేసీఆర్ గారు గతంలో ఉన్నాడు, సీఎం ఉన్నప్పుడే మనోళ్ళు మీడియా సోదరులు అడగడం జరిగింది, సార్ సీఎం పదవి మీరు ఎప్పుడు దిగిపోయి ఎవరికి ఇస్తారంటే, నేను ఇంకా బతుకున్నా కదా, నేను చనిపోలేదు కదా, నేను చనిపోయినప్పుడు దాని గురించి ఆలోచిద్దాం అన్నాడు. సో దాన్ని బట్టి మనం ఆలోచించుకోవాలి. మన జరిగిన వరంగల్ గడ్డ మీద బీఆర్ఎస్ రజత సభలో నేను అనుకున్నా కేటీఆర్ గారి పేరు అనౌన్స్మెంట్ చేస్తాడు అనుకున్నా, కానీ చేయలే. ఇప్పుడు కానీ చేస్తే కొంచెం పార్టీలో చాలామంది చీలికలు అయిపోయే అవకాశం ఉంది. పది సంవత్సరాల అధికారంలో గట్ట బీఆర్ఎస్ పార్టీ రాదు కాబట్టి చాలామంది కాంగ్రెస్లో జంప్ అయ్యే అవకాశం ఉంది. సో వాటన్నింటినీ కేసీఆర్ గారు దృష్టిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో అతి తొందర తొందరలోనే కేటీఆర్ గారికి పార్టీలో కీలకమైన పదవి ఇస్తాడు. కేసీఆర్ గారు ఇక రెస్ట్ తీసుకొని ఇంట్లోనే ఉండిపోతాడు. సో కేసీఆర్ గారి సలహాల మేరకే బీఆర్ఎస్ పార్టీ నడిచిద్ది అనమాట. కానీ కవిత గారి మటుకి బీఆర్ఎస్ పార్టీ ఈ ఐదు సంవత్సరాలు ఏ ధర్నా చేసినా, దీక్ష చేసినా, రోడ్డు మీదకి వచ్చి అధికార పార్టీ మీద ఫైట్ చేసినా సరే కవిత గారు అలాంటి కార్యక్రమంలో పాల్గొనడానికి సిద్ధంగా లేరు. ఆమె రాదు. బీఆర్ఎస్ పార్టీ ఏ స్టేట్మెంట్ ఇచ్చినా సరే ఆ స్టేట్మెంట్కి ఆమె వ్యతిరేకంగా ఉంది.
పూర్తి స్థాయిలో కవిత గారి విధానం మనం చూస్తే ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉండాలి, కవిత గారు బీఆర్ఎస్ పార్టీకి పూర్తిగా వ్యతిరేకంగా మారిపోయింది. సో ఆమె సలహాలు ఇచ్చేవాళ్ళు ఎలా అలాంటి సలహాలు ఇస్తున్నా మనకైతే తెలియదు, కానీ కవిత గారు తీసుకున్న నిర్ణయం పూర్తిగా వెనక్కి తీసుకుంటే బాగుంటుంది. లేదంటే మటుకి సొంత నిర్ణయాలు తీసుకుని కవిత గారు ముందుకెళ్తే బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ముక్కలు ముక్కలుగా చీలికలుగా విడిపోయే అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు బీజేపీలోకి జంప్ అవుతారు, మరి కొంతమంది కాంగ్రెస్లో జంప్ అవుతారు. బాగా ఆలోచించండి. బీజేపీలోకి ఎవరు జంపులు అవుతారంటే ఎక్కువ కేసులుండి అక్రమాస్తులు సంపాదించుకుంటారు చూసావా, అలాంటి వాళ్ళు కేసుల నుంచి తప్పించుకోవడానికి బీజేపీలోకి జంప్ అవుతారు. లేదు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మనం కొన్ని కాంట్రాక్ట్ వర్క్ చేసుకుని పది రూపాయలు సంపాదించుకోవచ్చు అని తెలివితేటలతో కొంతమంది కాంగ్రెస్లో జంప్ అవుతారు. ఏదేమన్నా సరే కవిత గారు ఎనీ టైం ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా సరే అది పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి నష్టం కలిగించే అవకాశం ఉంది. సో కే కవిత గారు మీరు ప్రజెంట్ ఎమ్మెల్సీగా ఉన్నారు, మీరు తొందరపడి ఎలాంటి స్టేట్మెంట్ కూడా ఇవ్వకూడదని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. మీరు కానీ స్టేట్మెంట్ కానీ ఇస్తే మీకు ఈరోజు మీరు ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణం కూడా మీ తండ్రి గారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ అడుగుజాడలు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కేసీఆర్ గారి మాటని గౌరవించి ఆయన నడి రోడ్డు మీదకి తీసుకురాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆయనకి కనీస గౌరవం ఇవ్వండి. పార్టీని, పార్టీలో ఉన్న సిద్ధాంతాలని మీరు పాటించాలని కోరుకుంటున్నా. Thank you.